ఓం సరే. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడైన సాయినాథుని మనం ప్రార్థిస్తూ ఈరోజు సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈరోజు మనం నిత్య జీవితంలో ఆ భగవంతుని ప్రార్థించినప్పుడు, ధ్యానించినప్పుడు అనేక రకమైన సందేశాలు మనకు వస్తూ ఉంటాయి. చాలామంది మనకు చెప్తూ ఉంటారు. కొందరు ఏం చెప్తారు అంటే, స్వామిని అర్చన చేస్తే పుణ్యం వస్తుందని, కొందరు అభిషేకం చేస్తే పుణ్యం వస్తుందని, కొందరు హోమాలు చేస్తే పుణ్యం వస్తుందని, కొందరు సేవ చేస్తే పుణ్యం వస్తుందని, కొందరు పారాయణం చేస్తే పుణ్యం వస్తుందని, కొందరు స్మరణ చేస్తే పుణ్యం వస్తుందని, ఇట్లా రకరకాలు, కొందరు ధ్యానం చేస్తే పుణ్యం వస్తుందని, ఈ విధంగా రకరకాల మార్గాలు చెబుతూ ఉంటే మనకేమనిపిస్తుందంటే, మనం ఏం చేస్తే బాగుంటుంది, అన్నీ చేయాలా, కొన్ని చేయాలా, ఏ రకంగా చేస్తే మనం భగవంతుని అనుగ్రహం పొందగలుగుతామని ప్రతి భక్తులు వచ్చిన వచ్చే సందేహం ఇదే. అయితే బాబాజీ చరిత్రలో ఇరవై ఒకటో అధ్యాయంలో అనంతరావు పాటంకర్ కథలో బాబా గారు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని మనకు విశదీకరించడం జరిగింది. అంటే బాబా చేసిన ప్రతి కథ కూడా, బాబా జీవిత చరిత్రలో జరిపిన ప్రతి అంశం కూడా కోటాను కోట్ల మంది మనలాంటి భక్తులకు బాబా ఇచ్చిన ఒక సందేశం. అంటే బాబాకు తెలుసు భవిష్యత్తులో కొన్ని కోట్ల మంది భక్తులు వస్తారని. వీరందరికీ ఉండే సందేశాలు, వీరందరికీ ఉండే సందేహాలను తీర్చడం కోసం బాబా గారు ప్రతి కథలో కూడా ఒక అద్భుతమైన సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆనందరావు పాటంకర్ ఇరవై ఒకటో కథలో అధ్యాయంలో ఆనందరావు పాటంకర్ ఒక పెద్ద జ్ఞాని, వేదాలు పారాయణం చేశాడు, భారత భాగవతాలు పారాయణం చేశాడు, ఒక అద్భుతమైన ఒక జ్ఞాని. ఆయన బాబా దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, బాబా నేను వేదాలు చేశాను, పారాయణం చేశాను, భారత భాగవతాలు అష్టాదశ పురాణాలు చేశాను, కానీ నాకు మనశ్శాంతి లేదు. ఒక సాధారణ భక్తుడు ఉన్న మనశ్శాంతి కూడా నాకు మనశ్శాంతి లేదు, ఏంటి బాబా అని అడుగుతాడు. అప్పుడు బాబా గారు ఏమంటారంటే, ముందు ఒక ఆడగుర్రం వెళ్తుంది, తొమ్మిది ఉంటలు వేస్తుంది, ఆ ఉంటలు ఏరుకో అంటాడు. ఆయనకేం అర్థం కాలే, గుర్రం ఏంటి, ఉంటలు వేయడం ఏంటి, ఏరుకోవడం ఏంటి, తొమ్మిది ఏంటి అర్థం కాకుంటే పక్కన ఉన్న దాదా కేల్కర్ అంటాడు. నాకు తోచిన ఒక నాకున్న ఆలోచన బట్టి చెప్తున్నాను బాబా చెప్పిన సందేశం. ఒక ఆడగుర్రము అంటే ఒక జగన్మాత, ఆడగుర్రం అంటే ఒక జగన్మాత. తొమ్మిది ఉంటలంటే తొమ్మిది రకాల భక్తులు ఆమె మనకు సమర్పించింది. అంటే తొమ్మిది రకాల భక్తులు మనకు ఆ యొక్క భగవంతుడు మనకు అనుగ్రహించాడు. ఆ తొమ్మిది రకాల భక్తులను మనము స్వీకరిస్తే మనకు భగవంతుని యొక్క అనుగ్రహం పొందగలుగుతాము. అది బాబా చెప్పిన అర్థము అని చెప్తాడు. అంటే ఏమిటి తొమ్మిది రకాల భక్తులు అంటే, అప్పుడు దాదా కేల్కర్ ఏం చెప్తాడు అంటే, ఇవి నవవిధ భక్తులు. మన భాగవతంలో ఉత్తరార్ధంలో ఒక ఐదు, దక్షిణార్ధంలో ఒక నాలుగు లెక్క మొత్తం తొమ్మిది రకాల నవవిధ భక్తులు బాబా ఇక్కడ తెలియజేశాడు. ఈ నవవిధ భక్తులు ఎక్కడి నుంచి వచ్చాయంటే భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పిన నవవిధ భక్తులు. ఈ నవవిధ భక్తులు తొమ్మిది భక్తులలో ఏ ఒక్కదాన్ని ఏ ఒక్కదాన్ని మనం ఆచరించినా కూడా భగవంతుని దగ్గరికి మనం చేరుకోవచ్చు, భగవంతుని అనుగ్రహం పొందవచ్చు. అది బాబా మనకి ఇచ్చిన సందేశం. కాబట్టి ఇక్కడ మీరు పుస్తకాలు చదివారు, జ్ఞానం సంపాదించారు, వేదాలు చదివారు, కానీ ఏ ఒక్క మార్గంలో మీరు అనుసరించటంలే. కాబట్టి ఈ తొమ్మిది రకాల మార్గాలు అంటే భగవంతుణ్ణి చేరుకోవడం కోసం, భగవంతుని అనుగ్రహం పొందడం కోసం మనకు భాగవతంలో తొమ్మిది రకాల పద్ధతులు చెప్పాడు. ఈ తొమ్మిది పద్ధతులలో ఏ ఒక్క పద్ధతిని ఆచరించినా ఏ ఒక్క పద్ధతిని ఆచరించినా చాలు భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళవచ్చు. అది బాబా మనకి ఇచ్చిన సందేశం అంటారు. ఏమిటి ఆ తొమ్మిది రకాల పద్ధతులు అంటే నవవిధ భక్తులు. నవవిధ భక్తులలో తొమ్మిది. ఒకటి ఈ యొక్క శ్రవణము. శ్రవణం అంటే వినడం. వినడం అంటే మనము భగవంతుని యొక్క సత్సంగం అంటాం. అంటే భగవంతుని యొక్క ఆ భగవంతుని యొక్క శక్తిని, ఆ పరబ్రహ్మ స్వరూపం గురించి, లేక పురాణాల గురించి, భాగవతం గురించి, భారతం గురించి, రామాయణం గురించి, పురాణాల గురించి వినడం శ్రవణం. అంటే మనము పరీక్షిత్ మహారాజు కథలో చూసాం. పరీక్షిత్ మహారాజుకు ఆ పామును చంప పామును యొక్క ఇది చంపినప్పుడు ఆయనకు చివరి రోజులలో పాము కాటేస్తుంది, నువ్వు చనిపోతావు వారం రోజుల్లో అంటే, అప్పుడు నారద మహర్షిని అడిగితే ఈ యొక్క భాగవతాన్ని వారం రోజులు పారాయణ చేసుకుంటే నీకు మోక్షం లభిస్తుందని చెప్పడం జరుగుతుంది. అప్పుడు శుక మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ పరీక్షిత్ మహారాజు వారం రోజులు భాగవతాన్ని వినడం జరుగుతుంది. అది శ్రవణం, వినడం. ఆ భాగవతం వినినందువలన ఆయన మోక్షం సంపాదిస్తాడు. అది శ్రవణం. అంటే కేవలము భగవంతుని యొక్క పురాణాలు వినినందువలన కూడా మనం భగవంతుని దగ్గరికి వెళ్ళవచ్చు, ఒక మార్గం. ఇక రెండో మార్గం ఏంటంటే స్మరించడం. స్మరించడం స్మరించడం అంటే ఆ యొక్క భగవంతుని కథలు చదవడం. చదవడం అంటే ఇప్పుడు శుక మహర్షి ఈ కథలన్నీ చెప్పేవాడు, అష్టాదశ పురాణాలు ఇవన్నీ కూడా ఆ యొక్క పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు భాగవతం అంతా కూడా. ఇవి స్మరణం. అంటే ఈ యొక్క భారతము, భాగవతము, రామాయణం ఇలాంటి అద్భుతమైన మన పురాణ గ్రంథాలన్నీ కూడా చదివి వినిపించడం, చదివి వినిపించడం, ఇవి స్మరించడము. ఈ విధంగా స్మరించినందువల్ల కూడా మనము భగవంతుని దగ్గరికి వెళ్ళవచ్చు. అదేవిధంగా కీర్తనం. కీర్తనం అంటే కీర్తించడం, భగవంతుని అద్భుతంగా కీర్తించడం. ప్రహ్లాదుడు ఎప్పుడు హరి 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 అని కీర్తించాడు కీర్తించేవాడు. అదేవిధంగా త్యాగయ్య, అదేవిధంగా భక్త తుకారం, జయదేవ్, మీరాబాయి, ఈ విధంగా ఏంటంటే అన్నమాచార్యులు, ఈ విధంగా అనేక మంది భక్తులు కేవలం కీర్తన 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 అంటే ఆ యొక్క భగవంతుని గురించి పాటలు పాడుతూ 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 కీర్తిస్తూ కీర్తిస్తూనే భగవంతుని యొక్క అనుగ్రహం పొందారు. అది కీర్తన. అదేవిధంగా పాదసేవనం. పాదసేవనం అంటే ఈ యొక్క పాదాలను ఎప్పుడు పాదాలను అంటి పెట్టుకుని ఉండడం. అది మనం చూసాం. ఈ యొక్క విష్ణుమూర్తి దగ్గర మన మహాలక్ష్మీదేవి ఎప్పుడు కూడా కాళ్ళు పట్టుకొని కాళ్ళు పిసుకుతూ ఆయన పాదాలనే ఎప్పుడు సేవిస్తూ ఆ పాద సేవనము ద్వారా ఆమె ఆ యొక్క భర్తకు సేవ చేసినందువల్ల అనుగ్రహం పొందగలుగుతుంది. అదేవిధంగా నమస్కారం, పాద నమస్కారం. ఈ యొక్క నమస్కారాలు అనేక రకాలు ఉన్నాయి. సాష్టాంగ నమస్కారాలు ఇట్లా రకరకాలుగా. కాబట్టి ఈ యొక్క నమస్కారం చేసినందువలన, అంటే నమస్కారం అంటే ఏంటంటే మనం ఏదో ఊరికే నమస్కరించాము చేసామని కాదు. అది అది ఏంటంటే సాష్టాంగ నమస్కారం అయి ఉండాలి. సాష్టాంగ నమస్కారం. సాష్టాంగ నమస్కారం అంటే దాని అర్థం ఏంటి అంటే సర్వస్వ శరణాగతి. సర్వస్వ శరణాగతి అంటే నేను ఈ విధంగా మామూలుగా బోర్లు పడి పైనుంచి కింది వరకు భగవంతునికి శరణు వేడి నమస్కారం చేస్తున్నాను అంటే నా దేహం మొదలు పెట్టుకొని ఈ యొక్క వెంట్రుక నుంచి గోరు వరకు సర్వం కూడా నీకు అర్పిస్తున్నాను. అంటే నా దేహాన్ని అర్పిస్తున్నాను, నా మనసును అర్పిస్తున్నాను, నా ఆత్మను అర్పిస్తున్నాను, సర్వం నీకు అర్పిస్తున్నాను. అది సాష్టాంగ నమస్కారం. అంటే సాష్టాంగంగా బాబా భగవంతుడికి మనము సరెండర్ కావడం. ఆ విధంగా భగవంతుని సరెండర్ కావడమే సాష్టాంగ నమస్కారం. అట్లా సాష్టాంగ నమస్కారాలు చేసినందువల్ల కూడా మనము భగవంతుని చేరుకోగలము. అదేవిధంగా అర్చన. అర్చన అంటే భగవంతుని మనం పూజించడం. అంటే మనం ప్రతిరోజు మనం అనేక మందిరాలకు వెళ్తూ ఉంటాం. మందిరాలలో పూజలు పూజలు చేస్తూ ఉంటారు, మనం పూజలు చేస్తూ ఉంటాం. ప్రతిరోజు అష్టోత్తరము, సహస్రనామము, అదేవిధంగా మనం చేసే హోమాలు, పూజలు, ఈ విధంగా అనేక రకమైన పారాయణాలు ఇవి ఎన్నో ఉంటాయి. ఈ పారాయణాలు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ కూడా మనం అర్చన అంటాం. ఈ విధంగా అర్చన చేసినందుకు కూడా భగవంతుని అనుగ్రహం పొందవచ్చు. సఖ్యత. సఖ్యత అంటే భగవంతుడు మనము ఒక స్నేహితుడనే భావంతో భావించడమే సఖ్యత. అంటే ఇప్పుడు మనం మహాభారతంలో చూస్తే ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు వెంబడి అర్జునుడు. అర్జునుడు ఒక స్నేహితుడిని భగవంతుని ఒక స్నేహితుడిగా భావించి భగవంతుని కొలిచాడు. భగవంతుని ఒక స్నేహితుడిగా భావించి భగవంతుని కొలిచాడు. అది ఈ యొక్క సఖ్యత. ఆ సఖ్యత ద్వారా అర్జునుడు భగవంతుని యొక్క అనుగ్రహము పొందడం జరుగుతుంది. అదేవిధంగా దాస్యము. దాస్యం అంటే సేవ, సేవ, సేవ. భగవంతునికి ఎప్పుడు సేవ చేయడం అంటే మనము మనసులో ఎప్పుడున్నా, ఏ మాట ఉన్నా, ఏ ధ్యాస ఉన్నా సేవను చేయడం, సేవ చేయడమే దాస్యం. అంటే మనము ఈ యొక్క రామాయణంలో శ్రీరామచంద్రుడికి హనుమంతుడు ఎప్పుడు సేవ చేసి దాస్యం చేసి ఒక సేవకుడిగా సేవలు అందించి దాస్యం చేసి ఆయన అనుగ్రహం పొందాడు. అదేవిధంగా తొమ్మిది ఆత్మనివేదన. ఆత్మనివేదన అంటే నా యొక్క ఒక సర్వాన్ని అర్పించడం, సర్వాన్ని అర్పించడం ఆత్మనివేదన. బలిచక్రవర్తి ఆ యొక్క వామనుడు అడిగినప్పుడు మూడవ పాదం, మూడవ అడుగు కోసం ఆ వామనుని తల కూడా అతని యొక్క వామన యొక్క పాదాన్ని తన తల మీద పెట్టుకొని మొత్తం తన యొక్క శరీరాన్ని మొత్తాన్ని అర్పిస్తాడు, ఆత్మనివేదన బలిచక్రవర్తి. ఈ విధంగా బలిచక్రవర్తి మోక్షం పొందడం జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే తొమ్మిది రకాల మార్గాలున్నాయి భగవంతుని చేరటానికి. ఏ మార్గమైన ఒక మార్గాన్ని నువ్వు అనుసరించి భగవంతుని చేరు అని బాబాగారు నీకు ఇచ్చారయ్యా సందేశము. కాబట్టి భగవంతుణ్ణి మనము చేరాలి అంటే తొమ్మిది మార్గాలు, నవవిధ భక్తులు. ఈ నవవిధ భక్తులలో ఏ ఒక్క మార్గం, అన్ని అన్ని మార్గాలు అవసరం లేదు, అన్ని మార్గాలులో మనం చేరలేం. ఇప్పుడు శ్రీశైలం వెళ్ళాలి తొమ్మిది మార్గాలు ఉంటాయి, అదేవిధంగా తిరుపతి వెళ్ళాలి తొమ్మిది మార్గాలు ఉంటాయి. ఏదో ఒక మార్గంలో వెళ్ళు, తిరుపతికి కానీ శ్రీశైలం వెళ్తావు, తొమ్మిది మార్గాల్లో నడవాలంటే చేరలేం. అలాగే ఏదో ఒక మార్గాన్ని పట్టుకుంటే ఆ మార్గం ద్వారా భగవంతుని చేరవచ్చు అని బాబాగారు చెప్పారు. అందుకని బాబాగారు ఆయన ప్రాణం కోల్పోయే ముందు కూడా లక్ష్మీబాయి షిండేకి కూడా తొమ్మిది నాణ్యాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తొమ్మిది నాణ్యాలలో ఉన్న అంతరార్థం కూడా ఏమిటయ్యా అంటే ఈ యొక్క నవవిధ భక్తులు. కాబట్టి బాబాగారి యొక్క కథలో మనకు అద్భుతమైన సందేశం ఇచ్చి భగవంతుని కొలవటానికి తొమ్మిది మార్గాల్లోనే ఏదో ఒక మార్గంలో నడిచి ఆ భగవంతుని కోరి భగవంతుని కొలిచి ఆయన యొక్క అనుగ్రహం పొందమని చెప్పి చెప్పడం జరిగింది. జై సాయిరాం.